వాలంటీర్ వ్యవస్థ ఈ పేరు చెప్పగానే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఒక రకంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల్లో మొట్టమొదటిగా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఈ రెండు కూడా Jagan మార్కులే. ప్రస్తుతం సచివాలయ వ్యవస్థ అయితే ఉంది కానీ వాలంటీర్ వ్యవస్థ కంప్లీట్గా కనుమరుగైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ వాలంటీర్ వ్యవస్థను వాడుకోవాలని చూస్తుందా వైఎస్ఆర్సీపీ? ఈ చర్చలు అయితే నడుస్తున్నాయట పార్టీలో. అధిష్టానం కూడా దీని మీద దృష్టి పెట్టింది. ఒకప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళకి గౌరవ వేతనం కింద ఐదు వేల రూపాయలు అయితే ఇచ్చేవారు. తర్వాత ఎన్నికల సమయంలో బాగా ఉపయోగపడింది ఒక రకంగా ఈ వ్యవస్థ. రెండు పార్టీలు కూడా బాగా ఉపయోగించుకున్నాయి. కొంతమంది కూటమి ప్రభుత్వం హామీలు చూసి రాజీనామా చేశారు. మళ్ళీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేలు ఇస్తాము అని చేసిన ప్రకటన చాలామందిని ఆకట్టుకుంది. ఫైనల్గా ఆ పదివేలు లేవు, వాలంటీర్ వ్యవస్థ లేదు. ఎవరు ఎవరిని మోసం చేశారో, ఎవరి మోసపూరిత ప్రకటనలు చూసి ఎవరు మోసపోయారు అనేది ఇంకా వాలంటీర్లకే వదిలేయాలి. కాకపోతే ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేసింది, నిర్మించింది, ఒక రూపం తీసుకొచ్చింది అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన అనే చెప్పాలి. అయితే ఇప్పుడు తాజాగా ఒక రకంగా ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ అనేది వైసీపీ సృష్టి, ఇది అందరూ ఒప్పుకోవాలి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాలంటీర్లు దాదాపుగా ఎంతమంది, రెండు లక్షల డెబ్బై వేల మందికి పైగా లెక్క, ఇంచుమించుగా నేను చెప్పేది ఇంచుమించు లెక్క, రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లు. ఇప్పుడు ఒక్కళ్ళు కూడా వాలంటీర్లుగా ఎవరూ పనిచేయట్లేదు. ఇందులో చాలామంది వైసీపీ సానుభూతి పరులు చాలామందే ఉన్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళని ఇప్పుడు వైసీపీ ఉపయోగించుకోవాలనుకుంటుందా అనేది ఒక చర్చ. వాస్తవానికి పార్టీకి సంబంధించి అలాగే గ్రౌండ్ లెవెల్లో ఓటర్ల నాడి తెలుసుకున్న వాలంటీర్లు చాలామందే ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళందరి అవసరం వైసీపీకి వచ్చింది అనేది ఎక్కువగా పార్టీ నుంచి పార్టీ కోసం గ్రౌండ్ రిపోర్ట్ తేగలిగిన వాలంటీర్లు చాలామందే ఉన్నారట. ఇప్పుడు అలాంటి వాళ్ళని ఇప్పుడు గ్యాదర్ చేయబోతోంది వైఎస్ఆర్సీపీ అనేది ఒక ప్రచారం. ఎటు కూటమి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళ సేవలను ఇప్పుడు వైసీపీ వాడుకోవాలని చూస్తోంది అనేది త్వరలోనే వాలంటీర్లు కొంతమందిని ఎంపిక చేసిన కొంతమంది కొన్ని జిల్లాల నుంచి దాదాపుగా అన్ని జిల్లాల్లో కవర్ అయ్యేలాగా, అన్ని నియోజకవర్గాల్లో కవర్ అయ్యేలాగా వాలంటీర్లు పిలవబోతున్నారు. వాళ్ళని ఒక రకంగా పార్టీకి సారథులుగా మార్చి పార్టీ తరపున వేతనం ఇచ్చి వాళ్ళ సేవలు ఉపయోగించుకునే ఆలోచన అయితే చేస్తుందట వైసీపీ. అది ఎంతవరకు సక్సెస్ అవుద్దనే చూడాలి.